క్రీస్తు ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదర్లార ఈరోజు రెండవ సామాన్య ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం ఈనాటి వాక్యోపదేశానికి మీ అందరికీ స్వాగతం ఈనాటి దివ్య పఠనాలు యషయ గ్రంథము అరవై రెండో అధ్యాయము ఒకటో వచనము నుండి ఐదవ వచనం వరకు పునీత పౌలు కొరంతీలకు రాసిన మొదటి లేఖ పన్నెండవ అధ్యాయము నాలుగో వచనము నుండి పదకొండవ వచనం వరకు మరియు యుహాన్సు సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనము నుండి పదకొండో వచనం వరకు గత ఆదివారము బప్ బాప్తిజ్మం యొక్క మహోత్సవ సందర్భంగా యేసు ప్రభువుకు గొప్ప సాక్ష్యము ఇచ్చినటువంటి వ్యక్తిగా పునీత యోహాను గారి గురించి ధ్యానించాం ఈ వారం మరి ఒక వ్యక్తి గురించి మనం ధ్యానించుకుందాం ఆ వ్యక్తియే యేసు తల్లి మరందరి తల్లి మరియమ్మ మరియ తల్లి కూడా క్రీస్తుకు ఈ లోకంలో గొప్ప సాక్ష్యముగా నిలిచింది ఆ సాక్ష్యానికి చక్కటి ఉదాహరణే ఈనాటి సుశేషంలో మనం విన్న కానాపల్లి విందులో అద్భుతం మరియమ్మ యేసు మరియు ఆయన శిష్యులు కానాపల్లెలోని వివాహమునకు వెళ్ళటం జరిగింది ఇంటి యజమాని అతిథులందరినీ సాదరంగా ఆహ్వానించి అన్ని సత్కార్యాలు చేశాడు కానీ అనుకోకుండా అతిథులు ఎక్కువ రావటం వలన లేక ఇతర కారణాల వలనో ఆ ఇంటికి ఒక అనుకోని కష్టం వచ్చింది అది ఆ ఇంటి ప్రతిష్టకు సంబంధించినది వారు విందు కొరకు సిద్ధం చేసుకున్న ద్రాక్షారసము అయిపోయింది అతిథులందరూ ఇంకా ద్రాక్షారసము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు విందు సమయంలో ఏదైనా కొంచెం తగ్గితే ఎవరు ఎన్ని మాటలు అనుకుంటారో మనకు బాగా తెలుసు ఇలాంటి సందర్భమే కానాపల్లిలోని ఈ కుటుంబానికి ఎదురైంది అలాంటి సమయంలో ఆ కుటుంబానికి ఏదైనా సహాయం చేయాలని తలంచిన మొట్టమొదటి వ్యక్తి మరియ తల్లి యేసుక్రీస్తు ప్రభుపై విశ్వాసముతో వెళ్ళి ఆయనకు చెప్పటం జరిగింది తన గడియ రానప్పటికీ ఏసు తల్లి మాట విని కష్ట సమయంలోనున్న ఆ కుటుంబానికి సహాయం చేయాలన్న తలంపుతో ఆయన తన మొదటి అద్భుతమును మొదటి చిహ్నమును చేసి ఉన్నాడు ఆ కుటుంబ యజమాని వలె మనము కూడా మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు ప్రభువును మరియ తల్లిని ఆహ్వానించాలి అప్పుడే మన జీవితాలలో కూడా యేసు ప్రభు యొక్క అద్భుత శక్తిని మహిమను చూడటానికి మనకి అవకాశం ఉంటుంది ప్రభు యొక్క మాటను గౌరవించి ఆయన చిత్తం ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తే ఆయన మన కష్టాలను తీరుస్తాడు ప్రభువును స్వీకరించి ప్రభులో జీవించే వారిని ఆయన ఎప్పటికీ చేయి విడువడు మరియ తల్లి తన కుమారినిలో చూసిన విశ్వాసాన్ని మనము కూడా చూపిస్తే ప్రభు తప్పక మనతో ఉంటాడు మన జీవితాలలో కూడా అద్భుతాలు చేస్తాడు మన కష్టాలను ఆయన తప్పకుండా తీరుస్తాడు మనకు కావలసింది ఆవగింజంత విశ్వాసం ఆ కుటుంబం యొక్క గౌరవాన్ని ఎలా కాపాడాడో ప్రభువు మనల్ని కూడా అలాగే కాపాడతాడు కనుక ప్రియ సహోదరి సహోదరులార ప్రభువును విశ్వసించి ఆయన మనలోనికి ఆహ్వానిస్తే మన జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి అన్నది వాస్తవం కానాపల్లి పెళ్లిలోని అద్భుతము సమృద్ధికి చిహ్నముగా ఉన్నది ఈ అద్భుతంలో ఏసు నీటిని ద్రాక్షారసముగా మార్చిన తర్వాత అందరూ దానిని రుచి చూసి సమృద్ధిగా తాగటం చూస్తూ ఉన్నాం ఆ తర్వాత వారికి ఎలాంటి కొరతయూ రాలేదు ఇది పండుగకు సంతోషానికి చిహ్నముగా ఉంది అనగా దేవుడు సమృద్ధిగా ప్రసాదిస్తారు అన్న విషయాన్ని అక్కడ ఉన్నటువంటి రాతి బాణలు వాటి నిండా అంచుల వరకు ఉన్న నీరు సూచిస్తుంది ప్రవక్తలందరూ కూడా ఇలాంటి సమృద్ధికరమైన సంపూర్ణమైన సంతోషమును లోకరక్షకుడు మెస్సయాయన క్రీస్తు ద్వారా మాత్రమే వస్తుందని ముందుగానే ప్రవచించటం జరిగింది ఆయనలో జీవించే వారికి ఇవన్నీ కూడా సమృద్ధిగా ఆయన ప్రసాదిస్తారు అన్నది వాస్తవం క్రీస్తు ప్రభు నందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదర్లార ఈ అద్భుతం క్రీస్తు ప్రభు యొక్క కడరా భోజన సమయాన్ని కూడా మనకి గుర్తు చేస్తూ ఉంది కడరా భోజన సమయంలో రాబోయే పరలోక రాజ్య నిత్య విందును దృష్టిలో ఉంచుకొని ద్రాక్ష రసాన్ని తన రక్తముగా మారుస్తూ ఉన్నాడు ప్రభువు మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఇది నూతన నిబంధన యొక్క నా రక్తపు పాత్రము అని ప్రభువు పలికి కడరా భోజన సమయమున తన శిష్యులతో చెప్పి ఉన్నారు ప్రభు పలికిన ఈ వాక్కు నూతన ఒడంబడికకు గుర్తుగా ఉంది శ్రేష్టమైన ద్రాక్షారసము ఈ నూతన ఒడంబడికను తెలియజేస్తుంది శ్రేష్టమైన ద్రాక్షారసము క్రీస్తు మనకు వసగు రక్షణమునకు చిహ్నముగా ఉంది ప్రియ సహోదరి సహోదరులారా క్రీస్తు కానాపల్లెలో చేసిన అద్భుతం మనం ప్రతిరోజు అర్పించే పూజాబలికి చాలా దగ్గర సంబంధాన్ని కలిగి ఉంది మొట్టమొదటిగా ఏసు ప్రభు కానాపల్లెలో అద్భుతం చేసినప్పుడు వ్యక్తిగతముగా ఆయన వారి మధ్య ఉన్నారు ఈనాడు మనము అర్పించే ఈ పూజాబలిలో ప్రభువే స్వయంగా పరిశుద్ధాత్మ రూపంలో మన మధ్య మన సంఘములో మన విశ్వాసాన్ని బట్టి ఉంటూ ఉన్నారు యేసు కానాపల్లిలో తన వాక్కు ద్వారా నీటిని ద్రాక్షరసముగా మార్చారు ఈనాడు మనము అర్పించే ఈ బలిలో గురువు క్రీస్తు వాక్యాలను ఉచ్చరించటం వలన అప్ప ద్రాక్షరసాలు క్రీస్తు శరీర రక్తాలుగా మారుతూ ఉన్నాయి ఏసు యొక్క వాక్యము చాలా గొప్పది చాలా గలది కనుక ఏసు వాక్యాన్ని చదివి ధ్యానించటం మనం నేర్చుకోవాలి చివరిగా మరియ తల్లి పాత్రను ఈ అద్భుతంలో మనము మర్చిపోకూడదు ఈ అద్భుతము ద్వారా యేసుని తల్లి మరియ తన కుమారుని గుర్తించమని కోరినది ఆయన చెప్పినది చేయుడు అని శిష్యులతో చెప్పి అక్కడ ఉన్నటువంటి వారితో చెప్పి తన కుమారునికి సాక్ష్యముగా నిలిచింది ఆ కుటుంబ కష్టము నుండి రక్షించగల వ్యక్తి యేసు ప్రభు ఒక్కడే అని ఆమె విశ్వసించి దానిని ఇతరులకు సూచించింది యేసు ప్రభువులో ఉన్న దైవశక్తిని తల్లి గుర్తించింది ఆ దైవశక్తిని బట్టి యేసు ఈ అద్భుతాన్ని చేశారు దేవుని మహిమను ప్రదర్శించారు ఈ అద్భుతము ద్వారా మరియ తల్లి సంపూర్ణ విశ్వాసానికి ఆదర్శముగా నిలుస్తూ ఉంది మనము కూడా తల్లి ఆదర్శాన్ని అనుసరించి క్రీస్తును వెంబడిద్దాం ఆయన రక్షణ కార్యంలో మనం కూడా పాలుపంచుకుందాం దేవుడు మనలందరినీ దీవించునుగాక ఆమెన్